శ్రీకృష్ణ అమృతం శ్రీమద్భగవద్గీత విజ్ఞాన సారాంశం గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం. అందులో మొదటి అధ్యాయమైన అర్జునుని విషాద యోగం, దాని గురించి మనం తెలుసుకుందాం. ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడనమాట, సంజయ, ఈ ధర్మభూమి అయిన కురుక్షేత్ర యుద్ధం చేయడానికి చేరుకున్న నా యొక్క దుర్యోధనాదులు ఇంకా పాండవులు ఏం చేశారు అని ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు. సంజయుడు చెప్తున్నాడు, ధృతరాష్ట్ర మహారాజా, నీ కొడుకైన దుర్యోధనుడు పాండవుల సైన్య వ్యూహాన్ని చూసి ఆచార్యులైన ద్రోణుని సమీ సమీపించి ఇలా అంటున్నారు. ఆచార్య, బుద్ధిమంతుడు మీ శిష్యుడు అయిన దుష్టద్యుమ్నుని వ్యూహకృతిలో కలిపిన పాండవుల యొక్క గొప్ప సైన్యాన్ని చూడండి అని. పాండవ సైన్యంలో భీమార్జులు ఏమాత్రం తీసిపోని యుద్ధం విరాట ద్రుపదులు వీళ్ళున్నారు. మరియు ధృత ధృతకేష్ట దృష్టకేష్ట దుష్టకేశ కేత చేకితాన కాశీరాజ పురుజిత్ కుంతీభోజ శైబ్యులు యుధానమన్యుడు ఉత్త ఉత్తమ మౌజుడు అభిమన్యుడు ద్రౌపది తనయులైన ఉప పాండవులు మొదలైన వారంతా కూడా వారి పక్షాన మహారథులే. పదివేల మందితో విలుకాండ్లతో ఏకాకిగా ఏకకాలంలో యుద్ధం చేసి గెలవగల వీరుడు మహారథి. బ్రాహ్మణోత్తమ ద్రోణాచార్య, ఇక మన సైన్యంలో ఉన్న మహావీరుల గురించి చెప్తాను వినండి. మీరు భీముడు, కృష్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కొడుకైన భూరిశ్రవుడు, ఇంకా నా కోసం తమ ప్రాణాలకైనా విడువగల అస్త్రశస్త్ర సంపన్నులు, యుద్ధ విద్య విశారదులు, పెక్కుమంది శూరులు మన వైపు ఉన్నారు. అపరిమితమైన మన సైన్యం భీష్ముడిచే రక్షింపబడుతూ ఉంది. పరిమితమైన ఆ పాండవ సైన్యం భీముడి సంరక్షణలో ఉంది. కాబట్టి మన పక్షాన ఉన్న మీరందరూ కూడా మీ మీ నిర్ణీత స్థానాలు విడవకుండా నిలిచి మన నాయకుడైన భీష్మ పితామహుని రక్షిస్తూ ఉండండి అని తెలియచేశారు. ఆ మాటలు విన్న కురువృద్ధుడు తాతగారైన భీష్ముడు రారాజు సంతోషపరచడానికి సింహనాదం చేసి శంఖాన్ని పూరించారు. అది విన్న కౌరవ వీరులందరూ కూడా శంఖాలను పూరించారు. బేరీ పణవాసన గోముఖాదులు మ్రోగించారు. శబ్దాలు దిక్కులంతటా నిండిపోయాయి. అప్పుడు శ్వేతాశ్వేతాలను పూంచిన రథం మీద ఉన్న కృష్ణార్జునులు దివ్య శంఖాలు పూడ్చారు. శ్రీకృష్ణుడు పాంచజన్యం, అర్జునుడు దేవదత్తం, భీముడు భయంకరమైన పౌండ్రం అనే శంఖాలను పూరించారు. పాండవ పక్షాన రాజైన కుంతీపుత్రుడు యుధిష్ఠిరుడు అనంత విజయం, నకులుడు సహదేవుడు మణిపుష్పకం అనే శంఖాలను, సుఘోషకం అనే శంఖాలను పూరించారు.
మేటి విలుకారుడైన కాశీరాజు, మహారథి అయిన శిఖండి ఓడిపోవడం అనేది ఏనాడు ఎరుగని మహావీరులైన ధృష్టద్యుమ్న విరాట సాత్యకులు, ద్రుపదుడు, ద్రౌపది కొడుకులైన ఉప పాండవులు ఐదుగురు, ఇతర రాజులు, యోగాగ్రేసులైన సుభద్ర కొడుకు అభిమన్యుడు, వీళ్ళంతా వేర్వేరుగా తమ శంఖాలను ఊదారు. ఆ శంఖధ్వని కౌరవుల గుండెలను చీల్చుకుంటూ భూమి ఆకాశం నిండి ప్రతిధ్వనించింది. తర్వాత యుద్ధానికై నడుం బిగించి సమర సన్నిధులై ఉన్న దాత్తారాష్ట్రం చూసి కపిధ్వజుడైన అర్జునుడు ధనస్సును పైకెత్తి శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. అర్జునుడు చెప్తున్నాడు, ఓ అచ్యుత, నా రథాన్ని ఉభయ సేనల మధ్య నిలుపు. ఈ రణరంగంలో యుద్ధాభిలాషులై నిలిచి ఉన్న ప్రతిపక్ష యోగులందరినీ బాగా పరిశీలించే వరకు, వారిలో ఎవరితో నేను యుద్ధం చేయాల్సి ఉంటుందో గమనించే వరకు రథాన్ని నిలిపి ఉంచు అన్నారు. ఆ దుర్బుద్ధి అయిన దు దుర్యోధనుని ప్రియాన్ని కలిగించడానికి యుద్ధంలో పాల్గొనాలని వచ్చిన రాజులను అందరినీ ఒకసారి చూస్తాను అన్నాడు. ఇదంతా సంజయుడు చెప్తున్నాడు ధృతరాష్ట్రతో. ఓకే మాస్టర్స్, ప్రతిరోజు మనం ఇక్కడ మొదటి అధ్యాయం అయిన మొదటి అధ్యాయాన్ని తెలుసుకుంటున్నాం, అర్జునుడి విషాద యోగం. దాన్ని మనం కంటిన్యూషన్ చేసుకుంటున్నాం. ఈ విధంగా అక్కడ యుద్ధం ఏం జరిగింది, ఎలా జరిగింది, అదంతా కూడా సంజయుడు ధృతరాష్ట్రంతో చెప్తున్న విధానం గురించి మనం చెప్పుకుంటున్నాం. Okay masters, thank you, bye.